Hi hello viewers, welcome back. ఎండలు ఎలా ఉన్నాయండి? బగబగా మండిపోతున్నాయి కదా. ఎండలో నుంచి వచ్చిన తర్వాత ఒక్కసారి మన ఫేస్ అద్దంలో చూసుకోండి, ఎంత ట్యాన్ పట్టేసి డార్క్ స్పాట్స్ ర్యాషెస్తో ఎలా ఉంటుందో. సో వీటన్నిటికీ ఈరోజు నేను మీకు ఒక సింపుల్ బ్యూటీ టిప్ తీసుకొచ్చాను. బయటికి వెళ్ళి వచ్చి ఎండలో తిరిగినా సరే ఒక్కసారి చల్లగా ఈ క్రీమ్ రాసుకోండి, మన ఫేస్ ఎంతో రిఫ్రెష్గా ఉంటుంది. అలాగే మన ఫేస్కున్న డార్క్ స్పాట్స్, ర్యాషెస్, అలాగే ట్యాన్ పట్టి ఉన్నా సరే మంచి రిజల్ట్ కనపడుతుంది. ఎలాంటి కెమికల్స్ లేకుండా ఇంట్లో దొరికే వాటిలతోనే మనం ఇలాంటి ఒక మంచి క్రీమ్ రెడీ చేసుకోవచ్చు. ఈ క్రీమ్ ఫేస్కి అప్లై చేసుకుని ఒక ten to fifteen minutes massage చేసుకోండి. ఫేస్ ఎంతో రిఫ్రెష్గా ఉంటుంది. అలాగే మనకు కూడా మంచి రిలాక్సేషన్ ఫీల్ ఉంటుంది. ముందుగా ఇలా ఒక ఎంటీ ప్లేట్లో ఐస్ క్యూబ్స్ తీసుకోవాలి. మనం డీప్ ఫ్రిడ్జ్లో దొరికే ఐస్ క్యూబ్స్ అయితే సరిపోతుంది. ఈ ఐస్ క్యూబ్స్ని మనం ఒక పేపర్ కవర్లో వేసుకుని ఇలా నేను చూపిస్తున్న విధంగా కొంచెం స్మాష్ చేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ని మరీ మెత్తగా స్మాష్ చేయకూడదు, కొంచెం రఫ్గా స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక ప్లేట్లో వేసుకుని దానిపైన ఒక చిన్న గ్లాస్ బౌల్ పెట్టుకోవాలి. గ్లాస్ బౌల్కి కూలింగ్ అన్ని సైడ్స్ నుంచి వచ్చేలాగా గ్లాస్ బౌల్ సెట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు పేరిన నెయ్యి తీసుకోవాలి. నెయ్యి హోమ్ మేడ్ దయ్యి ఉంటే చాలా బాగుంటుందండి. ఒక స్పూన్ నెయ్యి తీసుకోవాలి. అందులోనే ఒక రెండు క్యాప్సూల్స్ ఆరెంజ్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఎండాకాలం ఆరెంజ్ ఆయిల్ రాసుకుంటే కనుక మనకి మంచి రిజల్ట్ కనపడుతుంది. ఆరెంజ్ ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు స్పూన్ల ఆర్గానిక్ యూకలిప్టస్ ఆయిల్ వేసుకోండి. ఇవే కాకుండా vitamin E oil, aloe vera gel, అలాగే ఫేస్కి అప్లై చేసే ఏ ఆయిల్ అయినా వేసుకుని మసాజ్ చేసుకోవచ్చు. ఆయిల్స్ అన్ని వేసుకున్న తర్వాత స్పూన్ ఎండ్ పెట్టి కంటిన్యూగా మిక్స్ చేసుకోవాలి. ఐస్ ద్వారా కూలింగ్ అందిస్తున్నాం కాబట్టి మనం వేసుకున్న ఆయిల్స్ అన్ని కంటిన్యూగా మిక్స్ చేసుకోవటం వల్ల ఒక మంచి క్రీమీ టెక్స్చర్గా మారుతుంది. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కంటిన్యూగా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, మనం వేసుకున్న గీ, ఆరెంజ్ ఆయిల్, అలాగే యూకలిప్టస్ ఆయిల్ మంచి క్రీమీ టెక్స్చర్గా మారాయి. ఒకవేళ మీకు ఈ పద్ధతి కనుక నచ్చకపోతే జస్ట్ ఆయిల్స్ అన్నీ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఆయిల్ మనకి గట్టి సాలిడ్లా అయిపోతుంది. వాటిని ఒకసారి స్పూన్తో రబ్ చేసుకుని ఫేస్కి అప్లై చేసుకోవటమే. ఎండలో నుంచి వచ్చిన తర్వాత మన ఫేస్ ట్యాన్ అయిపోవటం, రఫ్గా అయిపోవటం, డ్రైగా అయిపోవటం, డార్క్ స్పాట్స్ ఉన్నా సరే ఒక్కసారి ఇలా ఈ క్రీమ్ రాసుకుని అప్లై చేసుకోండి. Weekly twice or thrice apply చేసుకుంటే మంచి రిజల్ట్ కనపడుతుంది.
ఈ క్రీమీ టెక్స్చర్.
టెక్స్చర్ని ఫేస్కి అప్లై చేసుకుని ten to fifteen minutes face massage చేసుకుని చల్లటి వాటర్తో వాష్ చేసుకోండి. ఫేస్ ఎంతో రిఫ్రెషింగ్గా ఉంటుంది. ఈ క్రీమ్ని గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక మనకి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు రెడీగా ఉంటుందండి. బయటికి వెళ్ళి వచ్చిన వెంటనే అప్లై చేసుకోవచ్చు. ఈ బ్యూటీ టిప్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. అందులోనూ ఇప్పుడు ఇది most trending beauty tip. So మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో చాలా ఉన్నాయి, వాటిని తప్పకుండా చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మంచి వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఇంకొక మంచి బ్యూటీ టిప్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు అందరూ స్టే హెల్తీ. Thank you.